ఓం శాంతి. డిసెంబర్ పత్రపుష్ప్ రతన్ మోహిని దాదీజీ. సదా సంతుష్టంగా ఉంటూ అందరినీ సంతుష్టపరిచే సంతుష్ట మణిగా కండి. ప్రాణ్ ప్యారే అవ్యక్త బాప్దాదాకు అతి ప్రియమైన వారు సదా స్వమానం యొక్క సీట్లో ఏకాగ్రమై అందరినీ సంతుష్టపరిచే మరియు సదా సంతుష్టంగా ఉండే సదా నిర్విఘ్న విఘ్న వినాశకు సేవాధారి నిమిత్త టీచర్స్ సహోదరీలు మరియు దేశ విదేశాలలోని సర్వ బ్రాహ్మణ కులభూషణ్ సంతుష్ట మణిలు బాబా నయనాల జ్యోతులైన అలౌకిక సహోదరి సహోదరులు ఈశ్వరీయ స్నేహ సంపన్న ప్రియ స్మృతులను స్వీకరించండి. తర్వాత సమాచారం. సమయ అనుసారం ప్రియమైన బాప్దాదా సత్యమైన సేవాధారీల విశేషతలు వినిపిస్తూ సేవాధారీలు సేవలో లేక స్వపురుషార్థంలో సదా సంతుష్టంగా ఉంటారు. ఎవరి సేవకు నిమిత్తం అవుతారో వారిని సంతుష్టం చేస్తారు. బాబా చెప్తారు, బ్రాహ్మణులు అనగా తెలివైన వారు. వారిని ఎవరు అసంతుష్టపరచడానికి ప్రయత్నించినా సరే వీరు ఎప్పుడు అసంతృప్తి చెందరు. ఆంతరిక సంతుష్టతకు బీజము సర్వప్రాప్తులు. బ్రాహ్మణులకు గాయనం ఉంది. బ్రాహ్మణుల ఖజానాలో అప్రాప్తి వస్తువు ఏదీ లేదు. మరి అసంతృప్తి ఎందుకు? మనస్సుతో, హృదయంతో, బాబాతో, డ్రామాతో సదా సంతుష్టంగా ఉంటూ ప్రసన్నత యొక్క అలలను వ్యాపింపచేస్తూ ఉండాలి. భలే ఎంత పెద్ద పరిస్థితి వచ్చినా ఏ ఆత్మైనా లెక్కాచారాలను పూర్తి చేసుకోవడానికి మీ ఎదురుగా వస్తూ ఉండొచ్చు. శరీరం యొక్క కర్మ భోగాల అనారోగ్యాలు మొదలైనవి కూడా వస్తూ ఉంటాయి. అయినా హద్దు యొక్క కోరికల నుండి ముక్తులై సదా ప్రసన్న చిత్తంగా ఉండాలి. ప్రసన్నత లేక సంతుష్టత యొక్క వెలుగు మీ ముఖము నుండి కనబడాలి. ఒకవేళ ఏ సేవ అయినా మిమ్మల్ని అసంతృప్తపరిచినా అది సేవయే కాదు. సేవ యొక్క అర్థమే మేవాను ఇచ్చేటటువంటి సేవ. ఒకవేళ సేవ అసంతుష్టపరుస్తూ ఉంటే ఆ సేవను వదిలేయండి, కానీ సంతుష్టతను మాత్రం ఎప్పుడూ వదలకండి. సదా హద్దు యొక్క కోరికల నుండి భిన్నంగా సంపన్నంగా ఉంటే సమానంగా కాగలరు. ఎందుకంటే బ్రాహ్మణ జీవనం యొక్క ఆంతరిక ఆస్తి సదా సుఖస్వరూపం, శాంతి స్వరూపం, మనస్సు యొక్క సంతుష్టత. ఈ అనుభవాలను ఎప్పుడు చేసుకోగలరు అంటే ఎప్పుడైతే మనస్సులో కూడా పవిత్రత లోపం అంటే అపవిత్రత యొక్క అంశం కూడా ఉండదు. అప్పుడు బయట సాధనాల ద్వారా లేక సేవ ద్వారా మీకు మీరు ఖుషీగా లేక సంతృప్తిగా ఉండడం అనేది కూడా మీకు మీరు మోసం చేసుకోవడమే అవుతుంది. కనుక చెక్ చేసుకోవాలి. మరియు ఫైనల్ చదువులో పాస్ కావడానికి 3 సర్టిఫికేట్స్ తీసుకోవాలి. స్వయం 1, స్వయం స్వయంతో సంతుష్టంగా ఉండాలి. 2, బాప్దాదా ద్వారా సర్టిఫికేట్. 3, పరివారంలో సంబంధ సంపర్కంలో వచ్చే వారి ద్వారా సర్టిఫికేట్. ఈ 3 సర్టిఫికేట్లు పొందినట్లయితే మిమ్మల్ని సదా బాపు మరియు సర్వుల ఆశీర్వాదాల విమానంలో ఎగురుతున్నట్టు అనుభవం చేసుకోగలరు. ఈ ఆశీర్వాదాలు అడుక్కోవాల్సిన అవసరం లేదు. సర్వుల ఆశీర్వాదాలు వీరి ముందుకు స్వతహాగా రాగలవు. చెప్పండి మధుర మధురమైన సహోదరి సహోదరులు, స్వయాన్ని సర్వుల ఆశీర్వాదాలతో సంపన్నంగా అనుభవం చేసుకుంటున్నారు కదా. వర్తమాన సమయంలో మధుబన్ బేహద్దు ఇంటిలో కుష్నుమా మౌసం మధ్యలో దేశ విదేశాల నుండి వేలాది మంది బాబా పిల్లలు అవ్యక్త మిలనం యొక్క అలౌకిక పార్టును అనుభవం చేయటానికి, స్వయాన్ని సర్వశక్తులతో సంపన్నంగా తయారు చేసుకోవడానికి పరుగు పరుగునొస్తున్నారు. బాప్దాదా అవతరణ భూమి శక్తిశాలి సంపన్న యోగ తపస్య యొక్క వాతావరణం. అనేక మహారథి అనుభవి సహోదరి సహోదరుల క్లాసులు అందరినీ భర్పూర్గా చేస్తున్నాయి. మీరందరూ మీ టర్న్ అనుసారం మధుబన్ ఇంటికి రావటానికి తయారవుతున్నారు కదా. అచ్చా, సర్వులకు యాద్ ప్యార్. ఈశ్వరీయ సేవలో బీకే రతన్ మోహిని దాదీజీ. ఓం శాంతి.